మండల స్థాయి School Games Federation of India క్రీడా కార్యక్రమానికి సోమవారం రోజు సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముఖ్య అతిథిగా దుబ్బాక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థుల్లో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఎంతగానో దోహదపడుతుందన్నారు. అండర్ 14, అండర్ 17 విభాగంలో నిర్వహించిన క్రీడల్లో విద్యార్థులు తమ నైపుణ్యాన్ని చాటి చెప్పారు. మండల స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఈ క్రీడా కార్యక్రమానికి అయ్యే ఖర్చులను అందజేస్తున్నటువంటి తోట కమలాకర్ రెడ్డి అభినందనలు తెలిపారు.
మరి మన డబ్బు కూడా వృధా అయిపోతుంది. ప్రైవేట్ స్కూళ్ళలో కూడా వేల ఫీజులు కట్టి, వేలు కాదు లక్షల లక్షల ఫీజులు కట్టి మనం ఊళ్ళలోకి వెళ్ళి ఆటోలలో పంపించి మళ్ళీ వాళ్ళని సాయంత్రం తిరిగి రావాలి. పేరెంట్స్కు మా పిల్లాడు పోయి ఇంకా రాకపోయా అని చెప్పి వాళ్ళకు అదొక బెంగ. మరి వారికి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఆటోలలో కిక్కిరిసి పోతుర్రు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆర్టీసీ బస్సులు కూడా సరిగా తిరుగుతలేవు. అందరు కూడా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మీద డిపెండ్ అయినారు. మరి మీరు అందరు కూడా గమనించి ఏ గ్రామంలో ఆ గ్రామంలో విద్యార్థులు చదివే విధంగా మనం కూడా ప్రతి గ్రామంలో ఉన్న పౌరులందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా నేను వ్యక్తిగతంగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక మరి పోతే క్రీడలు ఇలా ఒక మంచి ఆర్గనైజేషన్ ఈ ఎస్జిఎఫ్ అనేది ప్రతి సంవత్సరం కూడా క్రీడలు పెట్టుకుంటాం. దీనికి కూడా మరి ప్రభుత్వము మరి నిధులు కేటాయించలేము, లేకున్నా చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో అయ్యే స్పోర్ట్స్కు ఎవరో ఒక దాతలు వచ్చి మరి ఆ దాతల మీద మనం డిపెండ్ అయ్యాల్సి వస్తున్నది. భవిష్యత్తులో కూడా మరి వాటిని కూడా మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. స్పోర్ట్స్ ఉంటేనే, స్పిరిట్ ఉంటేనే మరి విద్యార్థులకు కూడా ఒక మంచి ఉత్సాహం, చాలా హ్యాపీగా ఉంటారు. ఎడ్యుకేషన్ కూడా ఒక మెంటల్గా ఫిజికల్గా కూడా ఒక పోటీతత్వం ఏర్పడుతుంది. ఎడ్యుకేషన్లో ఒకటే కాదు, స్పోర్ట్స్ ఉంటే కూడా దానికి తోడు మరి ఎడ్యుకేషన్ కూడా ముందుంటుందని చెప్పి మరి నేను కూడా మీ అందరిని పిల్లల్ని కూడా మరి మిడిదొడ్డిలో మీరందరూ కూడా భవిష్యత్తులో మంచిగా చదువుకోవాలి. ఒక ప్రభుత్వ స్కూల్ అంటే ఎందుకు ఒక చిన్న చూపు ఉంటుంది. ప్రభుత్వ స్కూల్ అనగానే మరి ఏదో ముక్కు వంకర పెడతారు. అదే ప్రైవేట్, నా కొడుకు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు, సిద్దిపేటలో చదువుతున్నాడు, హైదరాబాద్లో చదువుతున్నాడు అంటే అదొక క్రెడిట్గా మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఆడ చదివే చెప్పే ఉపాధ్యాయులు మరి 10th intermediate చదివి చదివి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా టీచర్లు అయినారు ఆడ. ఇది వాస్తవం. మీరు చూడండి, ప్రైవేట్ స్కూల్లో ఎక్కడన్నా ఓన్రి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాని వాళ్ళు, ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేయని వాళ్ళు కూడా టీచర్లుగా పనిచేస్తుంటారు. మరి ఈడ ఎంఏ బీఈడి మంచి మ్యాథమెటిక్స్ హ్యాండ్ ఉండి సైన్స్గా అన్ని చెప్పి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి కష్టపడి మరి బీఈడి ఎంఈడి చేసిన వాళ్ళు ఏమో గవర్నమెంట్ స్కూళ్ళలో మరి టీచర్లు. మరి వీళ్ళు బాగా చెప్తారా, వాళ్ళు బాగా చెప్తారా, ఎవరు క్వాలిటీ ఉంటుందని చెప్పి ఒకసారి ఆలోచించాలి. ఆ పేరెంట్స్ కూడా ఏదో ప్రైవేట్ స్కూల్ అనగానే అదొక సోషల్గా ఏదో ఫీల్ కావడం తప్ప మరి ఆడ ఏం ఉండదు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఘోరాతి ఘోరంగా ఉంటుంది. రెండు మూడు డబ్బల్ డబ్బల్ బిల్డింగ్లు కడతారు, దాంట్లోకి ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా కానీ మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా వాళ్ళు లాభం కోసం చదువు చెప్తారు తప్ప పిల్లలు ఏదో భవిష్యత్తులో ఇంకేదో కావాలని చెప్పి వాళ్ళకు ఆ ఉద్దేశం ఉండదు. మరి మనకు ఇంత మంచి స్కూల్స్, ఇంత మంచి గాలి వెంటిలేషన్ ఉన్న క్లాస్ రూమ్స్, ఇంత గ్రౌండ్, మంచి కాంపౌండ్ వాళ్ళు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని మిడిదొడ్డికి ఒక మంచి పేరు తేవాలని చెప్పి మా మిడిదొడ్డిలో స్థానిక నాయకులు చాలామంది వచ్చిండ్రు. వారు కూడా మరి నా వ్యక్తిగతంగా నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ స్కూల్లో మీరు కూడా భాగస్వామ్యం కండ్రి. మరి ఏ ఒక్క స్కూలే కాదు, అన్ని ఏ గ్రామంలో ఆ గ్రామంలో కూడా కొద్దిగా గొప్ప మీరు ఒక వారంకి ఒక 2 రోజులు, ఒక రోజు, 3 రోజులు సమయం ఇచ్చి స్కూల్లో ఏ విధంగా ఉన్నది, టీచర్లు పనిచేస్తున్నారా, నల్లాలు వస్తున్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, క్లీనింగ్ ఉన్నదా, మరి పిల్లలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి మరి మీరు కూడా కొంత మీ వంతుగా సహాయం చేయవలసిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ, మరి ఈరోజు క్రీడలు నిర్వహించడానికి సహాయం చేసిన మా కమలాకర్ రెడ్డి గారికి మన అందరి తరఫున కూడా మరొకసారికి వారి కృతజ్ఞతలు తెలుపుతూ, భవిష్యత్తులో మనం ఎంతో డబ్బు వృధా చేస్తుంటాం, ఎంతో ఖర్చు పెడతాం. మరి నిజంగా ఇలాంటి మంచి కార్యక్రమాలకు మరి ముందుండి మరి మీరు కూడా మరి భవిష్యత్తులో విద్యార్థులకు కూడా మీరు సహకరించాలని చెప్పి మన ఈ ప్రాంతం నుంచి, గ్రామీణ ప్రాంతం నుంచి మరి పట్టణ ప్రాంతం వరకు ఎవరైతే మరి పిల్లలు చాలామంది కొందరు పట్టణ ప్రాంతంలో చదువుకుంటుండ్రో వాళ్ళకు కూడా మళ్ళీ మన ఊరు, మన గ్రామము, మన స్కూలు, మన ప్రాంతంలో చదువుకోవాలని చెప్పి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి మీరు అందరూ కూడా మరి దాన్ని ఒక డైరెక్షన్లో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, మరి మా ఎంఈఓ గారు, మా ప్రిన్సిపల్ గారు, మా ఎడ్యుకేషన్ సంబంధించిన మీరు నిరంతరం మా ప్రభన్న అయితే మరి అన్ని మండలాలకు సంబంధించిన అందరితోటి మరి నోట్ల నాలుక లెక్క ఉంటాడు. ఆయన ఏ చిన్న విషయం ఉన్నా కానీ మరి అందరితోటి కలగలుపుకొని పోతాడు. కాబట్టి మరి వారు కూడా మరి అన్ని స్కూళ్ళలో ఇంకా కూడా కష్టపడి మా ప్రభన్న గారికి ఇంకా వారికి ఇంకా దేవుడు కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి శక్తిని ఇచ్చి ఈ ఎడ్యుకేషన్కు మరి సహకరించాలని చెప్పి నేను వారిని కూడా.